తమ్ముడు చాలా మంచివాడు, మనిషి నలుపు మనిషి తలుపు. మీరందరూ కూడా ఓట్లు వేసి తమ్ముడిని గెలిపిస్తే మీ సమస్యలన్నీ నా తమ్ముడు స్వయంగా నా దగ్గరికే వచ్చి చెప్తాడు. తమ్ముడు ఎప్పుడు వచ్చినా సరే నా గుమ్మం తలుపులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి.
ఎవరయ్యా?
అన్నం కలవాలి.
అపాయింట్మెంట్ ఉందా?
అపాయింట్మెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్.
అక్కడ లైన్లో ఉన్నారయ్యా. ఫస్ట్ నా అపాయింట్మెంట్ ఉందా?
జనాలు కదా, ఎమ్మెల్యే క్యాండిడేట్.
వెళ్ళు, ఆ లైన్లో నిలబడు, టైం లేదు. పో.
ఎమ్మెల్యే క్యాండిడేట్ టైం అయిపోతుంది, మూడు గంటలైంది, ఇంకా రావట్లేదు అన్న. అన్న అసలు లోపల ఏం చేస్తాడు అన్న?
టైం పడుతుందయ్యా. మైక్ పెట్టుకుంటాడు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
అంటే తలుపులు తెరిసే ఉంటాయి కానీ ఎప్పుడైనా లోపల రానిచ్చావా అన్న? అసలు ఎప్పుడైనా కలిసావా అన్న? నాకు దగ్గర వాడని చెప్తున్నావు కానీ ఇంటికి వస్తే ఎందుకన్నా అంత దూరంగా పెడతావు? నీ ఇంటికి వచ్చాక నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ను కుక్కను అర్థం కావట్లే అన్న.
అన్నట్టు నమ్మకంరా?
నమ్మకం కాదు, నరకడం.